పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మానస. ఈ రోజు మనం చూస్తున్నాము న్యూస్లో రామేశ్వరంలో సముద్రం ఒక 200 మీటర్లు వెనక్కి వెళ్ళిపోయింది. దీంతో మత్స్యకారులు కావచ్చు, అందరూ కూడా కొంత ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. అసలు ఇది అదృష్టమా దురదృష్టమా, అసలు ఎందుకు ఇలా జరిగింది? అందులోనూ రేపు మనకి శ్రీరామనవమి. రామేశ్వరం అంటే మనందరికీ తెలుసు ఎంత పవిత్రమో. అలాంటిది రామేశ్వరంలో ఇలాంటి సంఘటన, అది కూడా శ్రీరామనవమికి ముందు రోజు జరగడం అనేది కాస్త ఆందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ తరుణంలో అసలు ఈ సందర్భాన్ని ఎలా చూడొచ్చు? అసలు సముద్రం 200 మీటర్లు రామేశ్వరంలో వెనక్కి వెళ్ళిపోవడానికి గల కారణాలు ఏంటి? ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనతో పాటు ఉన్నారు కాల్లో ప్రదీప్ జోషి గారు, ప్రముఖ జ్యోతిష్యులు. వారితో మనం మాట్లాడదాం. ప్రదీప్ జోషి గారు, నమస్కారం అండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
ప్రదీప్ జోషి గారు, మనకి రామేశ్వరం అంటే మనందరికీ తెలుసు ఎంతో పవిత్రమైన ప్రదేశం. అటువంటిది ఇక్కడ సముద్రం 200 మీటర్లు వెనక్కి వెళ్ళిపోయినట్టుగా మనం వార్తలు చూస్తూ ఉన్నాము. అసలు ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? అంటే ఇది శ్రీరామనవమికి ముందుకు వచ్చినటువంటి రోజు, మరి ఈ రోజున ఇలా జరగడం అనేది ఎలా చూడొచ్చు? జ్యోతిష్య పరంగా దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఇది రామేశ్వరము అనేటువంటిది ఒక ద్వీపం. అది మనకి శ్రీరామాయణ సమయానికి చూస్తే ఆ ద్వీపం లేదు అక్కడ. రామాయణంకి శ్రీరామ సమయానికి చూస్తే ఆ ద్వీపం లేదు. అక్కడంతా సముద్రం పూర్తిగా ఉప్పొంగి పెద్దగా ఉన్నటువంటి ప్రాంతం. రామచంద్రుల వారు బాణం వేస్తాను అని చెప్పి మంత్రం చదవడం వల్ల ఆ సముద్రం అక్కడ వెనక్కి వెళ్ళింది. అప్పటి నుండి ఇప్పటి వరకు అక్కడ సముద్రుడు ప్రామిస్ చేసింది ఏంటంటే ఇక్కడ తీవ్రమైన అలలు రావు అని సముద్రుడు ప్రామిస్ చేశాడు. ఇక్కడ మామూలుగా చెరువు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అక్కడ సముద్రం కూడా, పెద్ద పెద్ద అలలు.
సముద్రం అయినప్పటికీ
సో అది రాముల వారికి సముద్రుడు ప్రామిస్ చేశాడు కాబట్టి ఆ రామేశ్వర క్షేత్రం లోపల అది ఇప్పటికీ అలాగే ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ సముద్రం వెనక్కి వెళ్ళడం ఏదైతే ఉందో ఇది 2004లో కూడా ఇదే జరిగింది. 2004లో జరిగింది.
ఓకే.
2004లో మనకి సునామీ వచ్చింది. చెన్నైకి సునామీ వచ్చింది. ఇండోనేషియా చెన్నై లోపల చాలా పెద్ద సునామీ రావడం జరిగింది. చాలా మంది ప్రాణ నష్టం కూడా జరిగింది. ఇప్పుడు కూడా అవే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు సునామీ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. సముద్రము ఇప్పుడు ఏప్రిల్ 13వ తారీఖు రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. సముద్ర తీరం లోపల ఎవరు స్నానానికి వెళ్ళకండి. ఈ పౌర్ణమికి ఎవరు స్నానానికి వెళ్ళకండి. కాబట్టి ఈసారి సునామీ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భూకంపాలు ఏప్రిల్ 14 వరకు భూకంపాలు వస్తూనే ఉంటాయి. ఎందుకోసమంటే సూర్యుడు, శనిగ్రహము, బుధగ్రహము, రాహువు, ఈ 4 గ్రహాలు, ఇంకోటి శుక్రగ్రహం కూడా, ఈ 5 గ్రహాలు ఇప్పుడు కలిసే ఉంటాయి. ఏప్రిల్ 14 వరకు కలిసే ఉంటాయి.
ఏప్రిల్ 14 తర్వాత సూర్యుడు జరుగుతాడు. సూర్యుడు జరిగేంత వరకు భూమి పైన అక్కడక్కడ భూకంపాలు తరచుగా ఇక్కడ వస్తూనే ఉంటాయి. సో ముఖ్యంగా సుడిగాలులు ఎక్కువగా వస్తాయి, సునామీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ మన తెలంగాణ ప్రాంతం లోపల, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కోస్తా తీర ప్రాంతం లోపల వడగళ్ల వానలు పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు కూడా అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా ఈ నీళ్లు పోయేటట్టుగా చూసుకోండి. ఎంత ఎక్కువ వర్షం పడ్డా పర్వాలేదు, నీళ్లు పోయేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎవరైనా తమ యొక్క వరి పంట ఏదైనా కోతకు వచ్చేస్తే మాత్రం తొందరగా కోత కోసేసుకొని జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ రాబోయేటువంటి 14వ తారీఖు వరకు, ఇవాళ 5వ తారీఖు, 14వ తారీఖు, 7 రోజుల లోపల కూడా విపత్కాలం ఉంటుంది. ఎందుకోసం అంటే ఈ పంచగ్రహ కూటమి ఏదైతే ఉందో, ఈ యుతి ఏదైతే ఉందో ఇది అంత మంచిది కాదు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా మత్స్యకారులు కూడా అప్రమత్తంగా ఉండండి. మీకు మృగశిరా కార్తె వరకు మత్స్య సంపదకు కీటు ఉంది. మృగశిరా కార్తె తర్వాత మళ్ళీ మత్స్య సంపదకు బాగుంటుంది. కాబట్టి మృగశిరా కార్తె అంటే సూర్యుడు మృగశిర నక్షత్రం లోపలికి అడుగు పెట్టేంత వరకు మత్స్య సంపదకు కీడు ఉంటుంది.
అంటే మత్స్యకారులు వేటకి వెళ్ళొచ్చు అంటారా, వెళ్ళకూడదు అంటారా ఈ సందర్భాల్లో?
వేటకు వెళ్ళకపోవడమే మంచిది. కృత్తికా నక్షత్రము సూర్యుడు ఉన్నంత వరకు వెళ్ళకూడదు. రోహిణీ నక్షత్రంలో సూర్యుడు ప్రవేశించినప్పుడు వెళ్ళొచ్చు. అంటే ఇంకా ఒక నెల రోజులు. ఒక్కొక్క నక్షత్రంలో సూర్యుడు 11 రోజులు ఉంటాడు. ఏప్రిల్ 14 నుంచి మే 14 వరకు మత్స్యకారులు జాగ్రత్తగా ఉండండి. మీరు వేటకు వెళ్ళినా వేస్ట్, ఆ వచ్చేటువంటి మత్స్య సంపద కూడా మీకు సరిగ్గా ఉండదు, రోగభూయిష్టంగా ఉంటుంది. కాబట్టి మే 15 వరకు ఆగండి. మే 15 తర్వాత మళ్ళీ మంచి రోజులు స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా ఇది గడ్డు కాలం, మే 15వ తారీఖు వరకు గడ్డు కాలం. అండ్ ఇప్పుడు ఏంటంటే ఈ గ్రహస్థితి వల్ల ఏంటంటే ముఖ్యంగా ఎవరైనా బంగారం కొందాం అనుకుంటున్నారు, మే 15 వరకు ఎవరు బంగారం కొనకండి. మే 15 వరకు ఎవరు బంగారం కొనుక్కున్నా వేస్ట్. మే 15 తర్వాత బంగారం ఒకేసారి 85,000 వరకు రీచ్ అవుతుంది. ఒక 3 రోజులు 4 రోజులు మాత్రమే ఆ ధర ఉంటుంది. ఆ రోజుల్లో కొనుక్కోండి, ఇంకా బంగారం ధర తగ్గదు, అది కూడా చూసుకోండి. ఇప్పుడు స్టాక్ మార్కెట్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మేము ఇప్పుడు మళ్ళీ ఇంకా ప్రకృతి విపత్తులు ఇంకా సంభవించేటివి ఉన్నాయి. వాల్కనో అవి కూడా పెద్ద పెద్దవి విపత్తులు సంభవించే అవకాశం ఉంది. అండ్ ఈ మే 15వ తారీఖు తర్వాత అమెరికా రిసెషన్ స్టార్ట్ అవుతుంది. ఆ రిసెషన్ ఏదైతే స్టార్ట్ అవుతుందో దాని ప్రభావం వల్ల డాలర్ ప్రైస్ డిక్రీజ్ అవుతుంది, దానితో గోల్డ్ ప్రైస్ కూడా పడిపోతుంది. మే 15 నుంచి మే 31వ తారీఖు లోపల ఏదో ఒక 3-4 రోజుల్లో గోల్డ్ ప్రైస్ సడన్ గా 3-4 వేలు ఫాల్ డౌన్ అవుతుంది, అప్పుడు కొనుక్కోండి.
అప్పుడు స్టాక్ మార్కెట్ లో కూడా ఎంటర్ అవ్వచ్చు. అప్పటి నుంచి స్టాక్ మార్కెట్ మళ్ళీ బుల్ మార్కెట్ ఉంటుంది. మే 15 వరకు బేర్ మార్కెట్ ఉంటుంది. కాబట్టి ఎవరు తొందరపడద్దు.
ఓకే.
మే 15 వరకు గడ్డు కాలం ఉంది.
ఓకే. ఇప్పుడు నేపాల్లో ఈరోజు భూకంపం వచ్చింది, మొన్న బ్యాంకాక్లో కూడా భూకంపం వచ్చింది మనం చూసాము. అయితే ఇప్పుడు మీరు మరికొన్ని రోజులు, ఇంకా 7 రోజులు కూడా కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, భూకంపాలు వచ్చే పరిస్థితి ఉంది అంటున్నారు. అది మన ఏపీ తెలంగాణలో కూడా వచ్చే పరిస్థితులు ఏమైనా ఉన్నాయంటారా భూకంపాలు?
లేదు లేదు, మన తెలంగాణ ప్రాంతం లోపలికి అయితే ఇప్పుడు భూకంపం రాదు. ఎప్పుడైతే భారతదేశంలో సూర్యగ్రహణం, సంపూర్ణ సూర్యగ్రహణం ఎప్పుడైతే ఏర్పడుతుందో, అది భాగ్యనగరంలో కనిపిస్తుందో అప్పుడు మాత్రమే మన తెలంగాణ ప్రాంతంకి, తెలంగాణ అంటే త్రిలింగ క్షేత్రం ఇది, ఈ తెలంగాణ ప్రాంతంలో అప్పుడు భూకంపం వస్తుంది. అప్పటి వరకు తెలంగాణ ప్రాంతంలో భూకంపం రాదు. ఆంధ్రప్రదేశ్కి కూడా భూకంపం వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి ఎవ్వరూ భయపడొద్దు. ఇది వేరే దేశాలలో భూకంపాలు వస్తాయి తప్ప మన దేశంలో భూకంపం రావడానికి ఛాన్స్ లేదు. మేబీ భూమి కదిలితే కదలొచ్చు, రిక్టర్ స్కేల్ పైన ఒక 2 పాయింట్ 3 పాయింట్ కదులుతుంది, కానీ నష్టం జరిగేంత ఏమైతే మనకు లేదు.
ఓకే, అంత భయపడాల్సిన పరిస్థితి అయితే కాదు.
మనకున్న వడగళ్ల వాన, చాలా చాలా పెద్ద పెద్ద ఈదురుగాలు వస్తాయి. అదొకటే మనకి రైతులకు నష్టపోయే అవకాశం ఉంటుంది.
ఓకే.
నేను మామిడి పళ్ళ రైతులకు ఏంటంటే, మీకు కాయ ఒకవేళ చేతికి వచ్చింది అని అంటే తొందరగా తెంపేసి భద్రపరచుకోండి, అది మంచిది మీకు.
రాలిపోయే పరిస్థితి,
ఎందుకోసమంటే మామిడికాయలు చేతికి వచ్చే టైంకి వడగళ్ల వానలు పడి మొత్తం మామిడికాయ అంతా నష్టపోతారు.
నష్టం.
సో ఆ విషయంలో రైతులు ఇప్పుడే అప్రమత్తంగా ఉంటే మంచిది.
ఓకే. ఇప్పుడు రామేశ్వరంలో సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది 200 మీటర్లు. ఇలాంటి పరిస్థితి ఇంకా వేరే సముద్ర తీరంలో కూడా కనిపించే అవకాశాలు ఉన్నాయంటారా? ఓన్లీ రామేశ్వరం వరకే ఉంటుందంటారా?
ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు బ్యాంకాక్ లో భూకంపం వచ్చింది థాయిలాండ్ లో.
అవును.
మీరు ఎప్పుడైనా బ్యాంకాక్ ఎవరైనా వెళ్ళిన వాళ్ళనైనా అడగండి, లేదంటే రీసెర్చ్ కూడా చేయండి, ఆర్టికల్స్ ఉంటాయి. బ్యాంకాక్ లో ఏమవుతుందంటే రాత్రి అయితే సముద్రం మొత్తం వెనక్కి వెళ్ళిపోతుంది. దాదాపు 300 మీటర్లు సముద్రం వెనక్కి వెళ్ళిపోతుంది రాత్రి. 300 మీటర్లు కాదు, 1 కిలోమీటర్ వరకు సముద్రం వెనక్కి వెళ్ళిపోతుంది రాత్రి అయితే.
ఓకే.
తెల్లవారితే సముద్రం మొత్తం ముందుకు వచ్చేస్తుంది. బ్యాంకాక్ లో అదే జరుగుతుంది.
ఓకే.
సో సముద్రము వెనక్కి వెళ్ళడం ముందుకు రావడం అనేది కొన్ని కొన్ని తీర ప్రాంతంలో జరుగుతాయి. ఆ తీర ప్రాంతంలో జరిగేది రామేశ్వరం చాలా ఇంపార్టెంట్. ఈ రామేశ్వరంలో ఏంటంటే ఎవ్రీ 12 ఇయర్స్కి ఒకసారి, ప్రతి 12 సంవత్సరానికి ఒకసారి రామేశ్వరంలో సముద్రము 300 మీటర్ల నుంచి 400 మీటర్ల వరకు సముద్రము వెనక్కి వెళ్ళడము మళ్ళీ ముందుకు రావడం అనేది సహజ సిద్ధంగానే జరుగుతుంది.
ఓకే.
ఎందుకోసమంటే అక్కడ శ్రీరాముడు ఏదైతే చేసినటువంటి అనుజ్ఞకి సముద్రుడి యొక్క ఏదైతే మట్టము భూమి యొక్క శాతం పెరిగింది, అక్కడ అక్కడ చూడండి సముద్రం ఉన్నట్టు ఉండదు. మీకు కేవలం ఒక్క రామేశ్వరం ప్లేస్ లోనే ఎవరో పెద్ద ఆయన, ఆయన అది రామేశ్వరం కానే కాదు, అక్కడ రాముడు ప్రతిష్టాపన చేయలేదు, రాముడు ఈశ్వరుని ఆరాధన చేయలేదు అన్నారు.
ఓకే.
మరి అలాంటప్పుడు అక్కడ మరి శ్రీరామాయణంలో చెప్పినట్టుగా సముద్రం ఎందుకు అక్కడ ప్రశాంతంగా ఉంటుంది? మరి దీనికి ఎవరైనా ఒకరు సమాధానం చెప్పాలి కదా అంటే లేదు.
రైట్.
మళ్ళీ మీరు పంబన్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళండి, సముద్రం గట్టి కొట్టుకుంటూ ఉంటుంది. కేవలం రామేశ్వర క్షేత్రం దగ్గర దాదాపు 5-10 కిలోమీటర్స్ రేడియస్ లో సముద్రము పోటు ఉండదు పెద్దగా.
ఓకే.
సో ఇది జియోలాజికల్ గా అది రామాయణానికి సంబంధించింది. కాకపోతే ఇప్పుడు ఇది మనకు ఒక సూచన ఏంటంటే చెన్నై ప్రాంతంలో మాత్రం సునామీ వచ్చే సూచన అయితే ఉంది.
ఓకే.
సో ఇండోనేషియా అదే సముద్ర దీవులు అంటారు కదా, ఇండోనేషియా ప్రాంతం లోపల శ్రీలంక దగ్గర భూకంపం అయితే ఉంది. అక్కడ భూకంప కేంద్రం అయితే అక్కడ ఉంటుంది. దాని యొక్క ప్రభావం ఈసారి మనకి సునామీ వచ్చే అవకాశం ఉంటుంది. మేబీ వైజాగ్ లో కూడా సునామీ రావచ్చు. ఈస్ట్ కోస్టల్లో సునామీ అయితే వచ్చే అవకాశాలు ఏప్రిల్ 13, 14 అయితే ఉన్నాయి. ఏప్రిల్ 13, 14 అయితే సముద్రము పోటు ఉంటుంది. కాబట్టి విశాఖపట్నంలో కానీ కాకినాడలో కానీ మన తెలుగు వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆ బీచ్ లోకి వెళ్ళకండి. ఆ రుషికొండ బీచ్ కానీ ఆ బీచ్ లోకి స్నానంకి అయితే ఈ ఒక్క 15 రోజులు అవాయిడ్ చేయండి. ఎవరు బీచ్ లో స్నానాలకైతే వెళ్ళకండి.
ఓకే.
ఎప్పుడు సముద్రం ఏ విధంగా మారుతుందో తెలీదు. సునామీ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. పోటన్నా ఉంటుంది, సునామీ రాకపోయినా పోటు అయితే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు అందరూ జాగ్రత్తగా ఉండాలి అని మీరు చెప్తున్నారు కాబట్టి చివరిగా అందరూ జాగ్రత్తగా ఉండాలి అంటే ఇప్పుడు జ్యోతిష్య పరంగా ఏవైనా చిన్న చిన్న పరిహారాలు లాంటివి, ఏమైనా స్తోత్రాలు లాంటివి ఏమైనా పఠించుకుంటే మంచిదంటారా?
దైవారాధన మనం ఏదైనా ఒక రూపంలో దైవారాధన చెయ్యాలి. ఇప్పుడు వాతము గాలి మూలకంగా భూమి మూలకంగా ఈ విపత్తులు జరుగుతాయి కాబట్టి రేపు శ్రీరామనవమి అందరూ కూడా వెళ్ళి శ్రీరాముణ్ణి ప్రార్థన చేయండి. ఎందుకోసం అంటే ఇది రామక్షేత్రము. మనకి విపత్తులు జరగద్దు అని అంటే ఆ రామచంద్ర స్వామి మనం రక్షించాలి.
కాపాడాలి.
కాబట్టి అందరు కూడా రేపటి రోజున జరిగే శ్రీరామనవమి ఉత్సవాల్లో అందరూ పాల్గొనండి. మీ ఇళ్లల్లో, మీ యొక్క దేవాలయాల్లో ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ కళ్యాణాలు, శ్రీరామ జన్మోత్సవాలు చేయండి. అందరూ కలిసి రామరక్షా స్తోత్రం చదవండి.
ఓకే.
రామరక్షా స్తోత్రము ఎంతమంది చదివితే మనకు అంత రక్ష. మనకు అందరికీ శ్రీరామ రక్ష, సర్వ జగద్ రక్ష. అందరూ శ్రీరాముడి యొక్క రామరక్షా స్తోత్రం చదవండి. మనకి ఏ విపత్తులు లేవు. చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి, అవి కూడా ఎవ్వరికి ఏం నష్టం లేదు. నేను అమ్మవారి ప్రార్థన చేస్తాను. ఎవరు భయపడకండి, ఎవరు కంగారు పడకండి. మన దేశానికైతే విపత్తు లేదు. ఎందుకోసం అంటే మన దేశంలో అన్నదానం జరుగుతుంది. మన దేశంలో ఏదో చిన్న చితక గోహత్యలు జరుగుతున్నాయి, కానీ గో సంరక్షణ 100లో 70% అయితే గో సంరక్షణ జరుగుతుంది.
జరుగుతుంది.
ఇంకా 30% కూడా గో సంరక్షణ జరిగితే మన దేశానికి ఎలాంటి విపత్తులు, భూకంపాలు అయితే ఈ సంవత్సరం అయితే లేవు.
ఎస్.
భవిష్యత్తులో నేను చెప్పేది ఏంటంటే ఈ వినే వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, హై రైజ్ బిల్డింగ్ లో అపార్ట్మెంట్స్ కొనుక్కోకండి.
ఓకే.
భవిష్యత్తులో ఎప్పటికైనా భాగ్యనగరానికైతే రాబోయే 12 సంవత్సరాల్లో సూర్యగ్రహణం ఎప్పుడు సంభవించినా భాగ్యనగరానికి, తర్వాత వైజాగ్ నగరానికి అయితే భూకంపం అయితే ఉంది.
ఓకే.
కాబట్టి మీరు ఎక్కడ కూడా హై రైజ్ బిల్డింగ్ లో అపార్ట్మెంట్లు కొనుక్కోకండి. నేను చెప్పేది ఏంటంటే చక్కగా ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోండి, హాయిగా సంతోషంగా మీ తరతరాలకు మీ ఆస్తులు ఇవ్వండి. కోట్ల రూపాయలు పెట్టి హై రైజ్ బిల్డింగ్లు కొనుక్కోకండి.
ఓకే, రైట్. ధన్యవాదాలు ప్రదీప్ జోషి గారు. రామేశ్వరంలో 200 మీటర్లు సముద్రం వెనక్కి వచ్చింది. అయితే చిన్న చిన్న మనకి కనిపిస్తున్నటువంటి భూకంపాలు కావచ్చు, ఇవన్నీ జరుగుతాయి. కానీ ఏపీ తెలంగాణలో మాత్రం ఇలాంటివి జరిగే అవకాశం లేదు. కానీ ఈదురుగాలులు, వడగాలులు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి పంట అలాగే ఫిషర్మెన్ వీళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు. శ్రీరామనవమి కాబట్టి అందరూ కూడా దైవ చింతన, రాముణ్ణి ప్రార్థించడం వల్ల చాలా మంచి జరుగుతుంది అని చెప్పి మనకి ప్రదీప్ జోషి గారు తెలియజేస్తున్నారు. ఎటువంటి భయం కానీ ఆందోళన కానీ చెందాల్సిన అవసరం లేదు అని కూడా తెలియజేస్తున్నారు. నమస్తే.